హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే కోర్టులో కావ్యను లాయర్ గారు యక్ష ప్రశ్నలు అడిగి విసిగించి సామంత వాళ్ళ ఇంట్లో రాజు ఏం మాట్లాడారు అని చెప్పి అడుగుతారు. అందుకు కావ్య ఇంకోసారి మా ఫ్యామిలీ జోలికి వస్తే చంపేస్తాను అన్నారు అనగానే లాయర్ గారు చాలు, note this point your honour అని చెప్పి అంటారు. తర్వాత కావ్యను వెళ్ళిపోమ్మంటారు. తరువాత రాజు తరపున లాయరు చంపుతా అంటే నిజంగానే చంపుతారు అని అర్థం కాదు కదా జడ్జి గారు అని చెప్పి ప్రశ్నించి అప్పుని క్రాస్ ఎగ్జామిన్ చేయటానికి పర్మిషన్ అడుగుతారు. అడిగి అప్పు వచ్చిన తర్వాత అప్పుని కొన్ని క్వశ్చన్స్ వేస్తారు. మీరు ఏం చూశారు అని అడగగానే అప్పు జరిగిందంతా చెప్తుంది. అనామక ఇచ్చిన కంప్లైంట్తోనే అరెస్ట్ చేశారా అని చెప్పి అడుగుతారు. తరువాత తనని వెళ్ళిపోమ్మంటారు. దానికి అప్పు అవును కంప్లైంట్ వల్లే అరెస్ట్ చేశాము అని చెప్పి చెప్తుంది. తర్వాత అప్పు వెళ్ళిపోతుంది. తరువాత లాయర్ గారు జడ్జి గారితో ప్రత్యక్ష సాక్షులు లేరు, వేలిముద్రలు లేవు, ప్రూఫ్ ఏమీ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు, దయచేసి బెయిల్ మంజూరు చేయండి అని చెప్పి అడుగుతారు లాయర్ గారు. అందుకు అనామిక అరేంజ్ చేసిన లాయరు పలుకుబడి ఉన్న వ్యక్తి కాబట్టి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి జడ్జి గారితో మాట్లాడతారు. అందుకు జడ్జి గారు బెయిల్ ఇవ్వము, అందుకు అందరూ భయంతో ఇవ్వము అని చెప్పి అంటారు. అందుకు అందరూ భయంతో బాధతో నిండిపోయి చూస్తూ ఉంటారు. తరువాత రాజు న్యాయం కోసం నిజాయితీగా పోరాడతాను, నిర్దోషిగా బయటకు వస్తాను అని చెప్పి అంటాడు. అంతలో అనామిక వచ్చి రెచ్చగొడుతుంది. బాగా ఏడవండి, నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత ఇంట్లో అపర్ణ కావ్యను నువ్వు నా కొడుకు విషయంలో తప్పు చేశావు, నువ్వు చెప్పిన సాక్ష్యం కారణంగా నా కొడుకు బ్రతుకు ప్రశ్నగా మారింది అని చెప్పి అంటుంది. అంతలో రుద్రాని ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించావు అని చెప్పి అంటుంది. తర్వాత ధాన్యలక్ష్మి మీ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు దుగ్గిరాల ఫ్యామిలీని నాశనం చేయటానికే పుట్టినట్టున్నారు అని చెప్పి అంటుంది. తర్వాత నానమ్మ అపర్ణను మందలించి రుద్రాణిని తిడుతుంది, ధాన్యలక్ష్మిని తిడుతుంది. తర్వాత అపర్ణ కావ్యను చూసి ఏడుస్తూ బాధపడుతూ తన్ని హక్ చేసుకుంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్లో ముద్దాయిని చంపిన వెపన్ మీద వేలిముద్రలు, రాజ్ వేలిముద్రలు సరిపోతాయి అని జడ్జి గారు తీర్పు చెప్తారు. తరువాత ఏం జరిగింది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.